ఆలస్యమైంది. ఈరోజు ముఖ్య అతిథిగా కుటుంబ సభ్యులు కూడా వచ్చారు. మా తల్లి భువనేశ్వరమ్మ ఇక్కడ ఉంది, అక్క సుహాసిని అక్క కూడా వచ్చారు, ఇంకొక అక్క చామక్క వచ్చారు. మా అమ్మ కొంచెం నడుము నొప్పి, మన రోడ్లు వస్తుంటే మెల్లిగా వచ్చారు. నిన్న రోడ్డు పోవాలా చెప్తున్నాము, రోడ్డు బాగా అందుకే స్లోగా వచ్చా, లేట్ అయిపోయింది తల్లి, క్షమించండి. అమ్మ ఎందుకు వచ్చారు తెలుసా? ఇప్పుడే కుప్పంకి వెళ్ళి వచ్చారు. కుప్పంలో ఎక్కువ మెజారిటీ వస్తుందా, mangalagiri లో ఎక్కువ మెజారిటీ వస్తుందా తేల్చుకుందామని వచ్చారు. కుటుంబంలో కూడా యుద్ధం జరుగుతుంది. మామగారు అత్తగారేమో హిందూపూర్, తమరు ప్లీజ్, తమరు ప్లీజ్ నానా. మామగారు అత్తగారేమో హిందూపూరు, నాన్న అమ్మగారేమో అక్కడ కుప్పం, బ్రహ్మని నేనేమో mangalagiri. ఈ యుద్ధం ఏంటంటే ఈ మూడు నియోజకవర్గాలు ఎవరు ఎక్కువ మెజారిటీ వస్తుంది? ఏం తల్లి చెప్పండి గట్టిగా, ఏ నియోజకవర్గాలు వస్తుంది? ఈ రోజు నేను కురవేల గ్రామానికి వచ్చినప్పుడు నాకు ఇంత ఘన స్వాగతం పలికిన గ్రామస్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. తల్లి ఇప్పుడే కాదు, గతంలో 2-3 సార్లు వచ్చినా ఎప్పుడు వచ్చినా ఆప్యాయంగా పలకరిస్తారు. ఆ రోజు ఊర్లో మొత్తం పాదయాత్ర చేసినప్పుడు నాతో కలిసి నడిచారు. అది నేను ఎప్పుడు మర్చిపోలేను తల్లి. అమ్మా, 2019లో 21 రోజుల ముందర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందర నుంచిన ఆనాడు మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థమని ఎన్నికలు అయిపోయినాయి. 5,350 ఓట్లతో ఓడిపోతల్లి. ఓడిపోయిన రోజు బాధ కలిగింది, ఆవేదన కలిగింది. కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది. ఎట్టి పరిస్థితుల్లో mangalagiri ప్రజలు సేవ చేయాలా, 5 సంవత్సరాల తర్వాత mangalagiri ప్రజలు మనసు గెలుచుకోవాలని పని మొదలుపెట్టా. తల్లి మీకోసం 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాను తల్లి. ఇప్పుడు మా అమ్మ పోటీ పడుతుంది, నేను mangalagiriలోనేనా కుప్పంలో చేయాలని అడుగుతుంది. తగ్గేదే లేదని చెప్పా. అంతే తగ్గేదే లేదు. మా 29 కార్యక్రమాలు చేశాను తల్లి. మీకు తెలుసు, దారి పొడుగునా మనం వేసిన సిమెంట్ బండ్లే ఉన్నాయి, దారి పొడుగునా మనం ఇచ్చిన తోటల బండ్లు ఉన్నాయి. ఊర్లో పెళ్లి పెడితే గౌరవంగా బట్టలు పెట్టాం, ఊర్లో ఎవరిలో చనిపోతే మట్టి ఖర్చులు కూడా సహాయం చేశాం. అంటే సొంత కుటుంబ సభ్యులకి ఎలా ఆదరిస్తానో, ఎలా చూసుకుంటానో అదే విధంగా mangalagiri ప్రజల్ని మేము చూసుకున్నాం తల్లి. తల్లి, గత 25 సంవత్సరాలుగా మీరు 2 కుటుంబాలకు అవకాశం ఇచ్చారు.